నమస్తే, welcome to SP news. పేదలందరికీ ఇల్లు వారి పాలిట కన్నీరుగా మారుతుంది. బుచ్చి మంగలి కట్ట లబ్ధిదారులకు కేటాయించిన స్థలాలు చెరువును కలపిస్తున్నాయి. దీని చుట్టూ కప్పలు, పాములు చేరి భయానంగా ఆ ప్రాంతమంతా దర్శనమిస్తుంది. ఇల్లు నిర్మించి 3.5 ఏళ్లైనా లేఅవుట్ ను ఎత్తు చేయకపోవడంతో లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. ఈ కాలనీలో నివాసం అనారోగ్య సమస్యలకు, నగర వాటికి సంబంధించిన సరైన మౌలిక వసతుల లోపానికి ఉదాహరణగా మారాయి. వర్షాకాలం రాగానే చెరువులు తలపిస్తున్న జగనన్న కాలనీలు అనే వ్యాఖ్య సోషల్ మీడియాలో, వార్తా సంస్థల్లో విస్తృతంగా వినపడుతోంది.
కొని వెళ్ళాలి సార్.
ఉన్నాయి. మాకు అట్లా నీళ్ళల్లో ఒక రోజు వానకే ఇట్లాగా ఉంది. 4 రోజులు కురిసిందంటే అసలు ఉండలేము.
వీధి లైట్లు కానీ లేవు.
వీధి లైట్లు లేవు.
పాములు రోజు ఇళ్లల్లోకి వచ్చేస్తున్నాయి పాములు. అది కొంచెం చూడాలి మేడం మీరు.
ఇళ్ళ చుట్టూరు నీళ్ళే, డ్రైనేజ్ కాలువలు లేని దానివల్ల పాములు వస్తున్నాయి, కప్పలు వస్తున్నాయి.
రోజు ఇళ్లలో పాములు వస్తున్నాయి, ఇంటి చుట్టూరు నీళ్ళు లేని చాలా ఇబ్బందుల్లో ఉన్నాం మేము, చాలా ఇబ్బంది పడిపోతున్నాం.
చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. వీధి లైట్లు లేవు. మీరు దయచేసి వచ్చి ఒకసారి చూడండి సార్.
వీధి లైట్లు ఏం మేడం, డ్రైనేజీ కావాలా, తాగటానికి నీళ్ళు లేవు, లైట్లు అసలు లేవు. మేము లేవు, మా 3 నెలల నుంచి లేవు అసలుకి.
చెప్పలేను.